ముందుగా పసుపు, కుంకుమ, అక్షంతలు, విడి పువ్వులు, అగరబత్తీలు, అదేవిధంగా ఒక కొబ్బరికాయ, యజ్ఞోపవీతము, వస్త్రము రెండు సిద్ధం చేసుకోండి. తర్వాత తాంబూలం పెట్టడానికి రెండు వక్కలు, రెండు అరటి పండ్లు, తమలపాకులు, దాంట్లో ఎంతో కొంత దక్షిణ, ఏకవింశతి పత్రాలు ఇలా సిద్ధం చేసుకోండి. ఆచమన పాత్ర ఇలా సిద్ధం చేసుకోండి. తర్వాత కలశం, భగవంతుణ్ణి వాడడానికి కలశం, నైవేద్యాలు, హారతి, కర్పూరం ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. తర్వాత పసుపు వినాయకుడిని ఇలా సిద్ధం చేసుకోండి. పసుపు వినాయకుడు ఖచ్చితంగా మీరు సిద్ధం చేసుకోవాలి.
చేసావమ్మా పసుపు వినాయకుడు?
గణపతి విగ్రహం కూడా తప్పకుండా ఉండాలి.
ఏమైందిరా?
ఎందుకు అని అంటే అభిషేకము చేస్తాం కాబట్టి.
ఆ?
కొంతమంది దగ్గర అభిషేకము చేయడానికి విగ్రహము ఉండదు, వాళ్ళు ఒక రూపాయి బిళ్ళ లాంటివి వాడుకోవచ్చు.
మాకుంది.
తర్వాత రెండు దీపాలు సిద్ధం చేసుకోండి. అక్కడొకటి, ఇక్కడొకటి. అఖండ దీపం ఇలా సిద్ధం చేసుకోండి. అఖండ దీపం ఇలా పెట్టుకోండి. తర్వాత పాలవెల్లి, ఒకసారి పాలవెల్లిని చూపించు. కొంతమంది అడుగుతున్నారు పాలవెల్లి కట్టుకోకపోతే మనము పూజ చేయలేమా అని చెప్పేసి కూడా అడగడం జరుగుతుంది.
పెద్ద మేక
లేదంటే మీరు చేసుకోవచ్చు, తప్పేమీ ఉండదు. మనము శాస్త్రంలో ఏ
మూడైంది.